సార్ చెప్పండి, 7 నెలలు గడిచింది, ఎక్కడ గొంగడేసినట్టు అట్లాగే ఉంది. శానిటేషన్ కావచ్చు, నగరంలో మొత్తం కూడా అదే పరిస్థితి ఉంది. ఎట్లా ఉంది సార్ అసలు ఇది సర్వైవ్ అవుతుంది అనుకుంటారు అయితే?
ఈరోజు ముఖ్యంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత కూడా కేవలం రాజకీయాలకే ప్రాధాన్యత ఇస్తున్నారు తప్ప ప్రజా సమస్యలు పరిష్కరించడంలో, మరి ప్రజల గురించి నగర అభివృద్ధి విషయంలో ఎలాంటి ఒక చర్యలు లేకుండా, ఎలాంటి ఒక మరి ప్రణాళిక లేకుండా ముందుకు పోతుంది ప్రభుత్వం. అంతేకాకుండా జిహెచ్ఎంసీ పైన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో రేవంత్ రెడ్డి గారు ఆజమాయిషి చెల్లించడానికి, ఆధిపత్యం చేయడానికి ప్రయత్నం చేస్తున్నట్టు చాలా స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. మరి అంతేకాకుండా ఈరోజు నగరంలో కాంగ్రెస్ పార్టీకి ఎవరు ఏ ఒక్క ప్రజాప్రతినిధి లేరు వాళ్ళకి. ఈరోజు నగరంలో కార్పొరేటర్లు కూడా లేరు వాళ్ళకి, నగరంలో ఎమ్మెల్యేలు లేరు వాళ్ళకి, నగరంలో ఎంపీ లేరు వాళ్ళకి. కాబట్టి ఒక కక్షపూరితమైన ధోరణిలో మరి కాంగ్రెస్ పార్టీ ఒక వైఖరి కనపడుతోంది ఇది. కాబట్టి వారికి ప్రజలు లేరు కాబట్టి ప్రజలపైన మరి ఒక భారం మోపే విధంగా, ప్రజలపైన కక్ష తీసుకునే విధంగా, మరి ప్రజలకు ఇబ్బంది పెట్టే విధంగా ఈరోజు చర్యలు చాలా స్పష్టంగా కనపడతా ఉన్నాయి. కాబట్టి ఈరోజు బాధ్యత గల ప్రజాప్రతినిధులుగా మా పైన బాధ్యత ఉన్నది. ఈరోజు ప్రశ్నించడంలో తప్పకుండా మేము ప్రభుత్వాన్ని అడగాల్సిన అవసరం ఉంది. ఈరోజు జిహెచ్ఎంసీలు కూడా కార్పొరేటర్స్ సరే నిధులు ఇవ్వకుండా, మరి గతంలో ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఎస్ఆర్డిపి, ఎస్ఎన్డిపి పనులు, అలాంటి ఎన్నో మంచి చకచక పనులు, వాటి నుంచి కూడా ఏం చెప్పకుండా ఈరోజు ప్రభుత్వం కాలయాపన చేస్తూ ఉంది. ప్రజలందరూ కూడా అయోమయ పరిస్థితులు నెట్టివేసే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఈరోజు మేయర్ గారు కూడా ఇలాంటి కాంగ్రెస్ పార్టీకి ఇలాంటి అసలు వాళ్ళకి మినిమం మెజార్టీ కూడా లేదు కదా, అలాంటి తీసుకొని కార్పొరేట్ మేయర్, డిప్యూటీ మేయర్ చేర్చుకొని ఈరోజు చాలా అంటే తప్పుడు సాంప్రదాయానికి మరి తెరలేపింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి అందరూ కూడా ప్రజలు ఆశ్చర్యంతో ఉన్నారు. కాబట్టి ఏదేమైనా సరే రాజకీయాలను పక్కన పెట్టి మరి ఇక్కడ అభివృద్ధి కానివ్వండి, అదేవిధంగా ఇలా అనేక కార్యక్రమాలు, ఎన్నో ఇష్యూస్ ఉన్నాయి ఇక్కడ ఈరోజు జిహెచ్ఎంసీలో. వాటిని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మరి తీసుకోవాల్సిన అవసరము ఈరోజు జిహెచ్ఎంసీ కార్పొరేషన్ పైన ఉన్నది. కాబట్టి దీన్ని చేయకుండా మరి అడ్డుపడుతున్నది ప్రత్యక్షంగా ముఖ్యమంత్రి గారే. ఆ ఒక్క శాఖ కూడా municipal administration urban development authority శాఖ కూడా వారి దగ్గర పెట్టుకున్నారు, ఒక మంత్రి లేడు దీనికి. కాబట్టి అయోమయ పరిస్థితి ఈరోజు తెలంగాణకి హైదరాబాద్ నగరం గుండెకాయ లాంటిది, కోటి జనాభా ఉన్నటువంటి నగరం ఇది. కాబట్టి ఇలాంటి నగరం పైన రాష్ట్రం ఒక ప్రగతి ఆధారపడి ఉంటుంది. అలాంటి నగరాన్ని మీరు విస్మరించే విధంగా, మరి అపఖ్యాతిని తీసుకొచ్చే విధంగా, గతంలో ఉన్నటువంటి మంచి బ్రాండ్ ఇమేజ్ని పాడు చేసే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారి చర్యలు కనబడతా ఉన్నాయి. కాబట్టి దీన్ని ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. తప్పకుండా మా పైన బాధ్యత ఉంది. మరి అన్ని వేదికలపైన, అన్ని ప్లాట్ఫామ్స్ పైన ఖచ్చితంగా ప్రజలకు సమస్యలు పరిష్కరించడంలో, ప్రజలకు అవసరాలు తీర్చడంలో మా బాధ్యత ఉంది. కాబట్టి తప్పకుండా ఆ బాధ్యత నిర్వర్తిస్తామని కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం.